ఈ పడిగాపులు కాయలేక చచ్చిపోతున్న కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతే కదా ఇంటికి వాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తే బాగుందా మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం ఆ చంద్రబాబు నాయుడు చేసే దోహం ఇదే వాళ్ళు చేసే బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇటు నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి లాగా తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది లేదు పాపం ఏ కోసం వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి ఆ ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఆ ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇది చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టిచ్చేది ఆ వారికి పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి బా హాయిగా ఉన్నాం మేము కూడా అయితే అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మార్చుకున్నారంటగా వాలంటీర్లో అది పాపం వాళ్ళ మీద అనుమానం పడటానికే లేదు కొంత దాని వచ్చేది ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ మూడు గంటల కానీ తలుపు పెట్టించేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు త్రీ టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి కానీ ఆ వాల పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావటానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వారింట్లో వచ్చి వాళ్ళకి అతను మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి ఉందా అసలు అతనికి ఎన్ని ఉన్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మనల్ని ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ను తిట్టటం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మా లాంటి వికలాంగులకు ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పగ పవన్ కళ్యాణ్ మా నోటో మట్టి కొట్టి మాకు ఎంత మట్టి పింఛన్లు లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న నాయకత్వం జగనన్న నాయకత్వం జగనన్న నాయకత్వం మళ్ళీ జగనన్న సీఎం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం సిద్ధం జగనన్న మళ్ళీ సీఎం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం ఎవరు ఆ ది దీప దొడరు సమాధ చంద్రమౌకి ఈ కానీ కొడుgani ఆడిgani పవన కళ్యాణ్ కానీ అది డిపోజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజల ఈ ముత్తొల ఉసురు నూరు నుదున పాలు తగుతదన్న కొడుకు

बोई के लिए ले आज़ा। तो ले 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 ले